వైసీపీకి మరో ఇద్దరు నాయకులు గుడ్ బై చెప్పేశారు. ఒకళ్ళు అవంతి శ్రీనివాస్ గారు, ఇంకొకటి grandiSrinivas గారు. ఇద్దరు శ్రీనివాసులు అయితే కనుక వైసీపీ నుంచి రాజీనామా చేయడం జరిగింది. grandiSrinivas గారు వైసీపీకి సైలెంట్గా రాజీనామా చేసి వెళ్ళిపోయారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి మీద లేకపోతే ఆ పార్టీలో ఉన్నటువంటి మిగిలిన నాయకుల మీద ఎవరి మీద విమర్శలు చేయలేదు. కానీ అవంతి శ్రీనివాస్ గారు రిజైన్ చేయడంతో పాటుగా జగన్మోహన్ రెడ్డి గారికి కొన్ని చురకలు పెట్టి వెళ్ళారు. జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల్లో ఎలా పరిపాలించారు అన్న దానికంటే ఇప్పుడు ఆయన ప్రవర్తన ఎలా ఉంది అనే దాని మీద ఆయన మాట్లాడడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు తీసుకునే నిర్ణయాలన్నీ బ్రిటిష్ వాళ్ళు తీసుకునే నిర్ణయాల్లా ఉంటాయి. పార్టీలో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ఇన్ఛార్జీలను ఎవరిని సంప్రదించరు. కేవలం ఆయన ఒక డెసిజన్ తీసుకుంటాడు. ఆ డెసిజన్ మిగిలిన వాళ్ళందరూ చచ్చినట్టు పాటించాలి. అధికారం ఉన్నంతసేపు పార్టీలో ఉన్నటువంటి నాయకులకి గౌరవం లేదు, ఆ పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలకి గౌరవం లేదు. వాళ్ళు చాలా నలిగిపోయారు. అధికారంలో ఉన్నప్పుడు నలిగిపోయారు, ఇప్పుడు నలిగిపోతున్నారు. కానీ వాళ్ళని ఉద్దేశించి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఇబ్బందులు ఏంటో తెలుసుకోవటం కానీ, పార్టీ కేడర్లో ఉత్సాహం నింపడం కానీ అటువంటి కార్యక్రమాలు ఏమీ చేయరు జగన్మోహన్ రెడ్డి గారు. కేవలం ఆయన ఒక నినాదాన్ని ఇస్తారు, అక్కడికి వెళ్ళి ధర్నా చేయండి, ఇక్కడికి వెళ్ళి ధర్నా చేయండి అని చెప్పి ఒక నినాదాన్ని ఇస్తారు. వెళ్ళి చేసి వచ్చేయటమే మనం. అసలు జగన్మోహన్ రెడ్డి గారి కార్యకర్తల ఇబ్బందులను పట్టించుకోరు. కేవలం ఆయనకి ఏది కావాలో అది చేయించుకుంటాడు అన్నట్టు ఆయన మాట్లాడడం జరిగింది. అదేవిధంగా పార్టీలోంచి బయటకు వచ్చేసి ప్రతి నాయకులు చెప్పే మాటలే, కూటమికి టైం ఇవ్వాలి, ఆరు నెలలే గడిచింది కదా, ఆరు నెలల్లో ఏం చేసేస్తారో, వాళ్ళు విమర్శించేస్తే ఏం జరుగుతుంది, ఏదన్నా ఒక సంవత్సరం పాటు టైం ఇస్తే వాళ్ళు చేసిన దాని గురించి మనం విమర్శించడానికి ఉంటుంది అని చెప్పి అవంతి శ్రీనివాస్ గారు కూటమి గురించి కొంచెం పాజిటివ్గానే మాట్లాడారు. ఎందుకంటే రేపొద్దున్న ఆయన టీడీపీలోకి వెళ్తారో జనసేనలోకి వెళ్తారో తెలియదు కాబట్టి వాళ్ళ గురించి ఖచ్చితంగా పాజిటివ్గానే మాట్లాడతారు. వైసీపీలోంచి వచ్చేసిన వాళ్ళు అందరూ ఇప్పుడు ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి పార్టీ గురించి కొంచెం పాజిటివ్గానే మాట్లాడతారు, అది కామనే. కాకపోతే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే వైసీపీ నుంచి బయటకు వచ్చేసిన ప్రతి ఒక్కరూ జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడం జరుగుతుంది. ఆ విమర్శలు కూడా చిన్న చిన్నవి కాదు, పర్టికులర్గా పాయింట్అవుట్ చేసి విమర్శించడం జరుగుతుంది. గతంలో వాసిరెడ్డి పద్మ గారు కానీ, అదేవిధంగా రాపాక్ గారు కానీ పార్టీ నుంచి బయటకు వచ్చేసేటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని పాయింట్అవుట్ చేసి విమర్శలు చేసి బయటకు వచ్చారు. టీడీపీ ఇరవై మూడు స్థానాలకు పడిపోయినా ఆ పార్టీలోని చాలామంది నాయకులు వేరు వేరు పార్టీల్లోకి వెళ్ళిపోయారు. అయినా కానీ చంద్రబాబు నాయుడు గారిని అంత దారుణంగా విమర్శలు చేసిన దాఖలాలు ఎక్కడా లేవు. కానీ ఇప్పుడు ప్రస్తుతం రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన తర్వాత ఆయన అందరూ విమర్శించడం జరుగుతుంది. ఎందుకంటే ఆయన తీసుకునే డెసిషన్లో ఏకపక్షంగా ఉంటున్నాయని చెప్పి మనం గతంలో చాలా వీడియోల్లో మాట్లాడాం. ఇప్పటికే అదే కొనసాగుతుంది, ఎటువంటి మార్పు లేదు.
అదేవిధంగా grandiSrinivas గారు కూడా రిజైన్ చేయడం జరిగింది. ఇప్పుడు వీళ్ళిద్దరూ జనసేనలోకి వెళ్తారు అనే వార్తలు వస్తున్నాయి. అది ఎంతవరకు నిజమో కాదో తెలియదు. కానీ grandiSrinivas గారు టీడీపీలోకి ట్రై చేశారు, కానీ పని అవ్వలేదు. ఇప్పుడు జనసేనలోకి వెళ్ళే ప్రయత్నాల్లో ఉన్నారని చెప్పి తెలుస్తుంది. grandiSrinivas గారు కనుక జనసేనలో చేరితే కనుక జనసేనకి ఒక రకంగా నష్టం. రెండు వేల పంతొమ్మిదిలో పవన్ కళ్యాణ్ గారు ఓడిపోవటానికి ప్రధాన కారణం grandiSrinivas గారే. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా grandiSrinivas గారి మీద అనేక విమర్శలు చేశారు. ఇంకా ఓపెన్గా చెప్పాలంటే ఒక రౌడీ అనే విధంగా ఆయన విమర్శలు ఉన్నాయి పవన్ కళ్యాణ్ గారి. అటువంటి నాయకుడిని జనసేనలోకి తీసుకుంటే కనుక జనసేనలో ఉన్నటువంటి క్యాడర్ ఎలా తీసుకుంటుందో లేదో తెలియదు, కానీ ప్రజలు మాత్రం పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయాన్ని అంగీకరించరేమో అనుకుంటున్నాను. వైసీపీలోంచి వచ్చేసిన వాళ్ళందరూ జనసేనలోకి దూరేద్దామని చూస్తున్నారు. ఇప్పుడు ఈ grandiSrinivas గారిని కూడా తీసుకున్నారనుకోండి, ఎవరినైతే అతపాతాళానికి తొక్కేద్దాం అనుకున్నారో వాళ్ళనే మళ్ళీ మన పార్టీలోకి తీసుకున్నారు అనే వాదనలు వచ్చే అవకాశాలు ఉన్నాయి.